జపాన్లోని టొకోరా దీవుల్లో భారీ భూకంపం సంభవించింది. జూలై ఐదున ఐదు పాయింట్ మూడు తీవ్రతతో ఈ భూకంపం నమోదైంది. భూకంపం ధాటికి సౌత్ వెస్టర్న్ జపాన్లో ప్రకంపనలు సంభవించాయి. జపాన్లోని టొకోరా దీవులు గత కొద్ది రోజులుగా భూకంపనాలకు నిలయంగా మారాయి. ఈ ప్రాంతాల్లో తరచూ భూకంపాలు వస్తుంటాయి. తాజాగా మరోసారి జూలై ఐదున ఉదయం ఈ దీవుల్లో భూకంపం సంభవించింది. బాబా వంగ పేరుతో ఫేమస్ అయిన రియో టాట్సుకి అంచనా జపాన్ వాలు జపాన్ వాసులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. బాబా వంగ రాసిన the future I saw పుస్తకంలో జపాన్ దేశంలో జూలై నెలలో భారీ విపత్తు సంభవిస్తుందని, భూకంపాలు, వరదలు విజృంభిస్తాయని పేర్కొంది. ఈ విధ్వంసం కారణంగా చాలా పెద్ద మార్పులు సంభవిస్తాయని పుస్తకంలో ఉంది. దీంతో జపాన్ ప్రజలు జూలై ఐదు అంటే భయంతో వణికిపోతున్నారు. ఈ క్రమంలో ఇదే రోజున జపాన్లో భూకంపం సంభవించడం సంభవిస్తాయని పుస్తకంలో ఉంది. దీంతో జపాన్ ప్రజలు జూలై ఐదు అంటేనే భయంతో వణికిపోతున్నారు. ఈ క్రమంలో ఇదే రోజు జపాన్లో భూకంపం సంభవించడం సర్వత్రా ఆందోళనకరంగా మారింది. జపాన్లోని టొకారా దీవులో తాజాగా భారీ భూకంపం సంభవించింది. జూలై ఐదు శనివారం రోజున ఐదు పాయింట్ మూడు తీవ్రతతో ఈ భూకంపం నమోదైంది. భూకంపం ధాటికి సౌత్ వెస్టర్న్ జపాన్లో భూ భూ ప్రకంపనలు సంభవించాయి. ఈ విషయాన్ని జపాన్ మెటీరియాలజికల్ ఏజెన్సీ ధృవీకరించింది. టొకారా దీవులో ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల సమయంలో భూకంపం సంభవించినట్లు తెలిపింది. భూకంపం ఇరవై కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతం అయినట్లు అధికారులు వెల్లడించారు. అయితే సునామీ అంచనాలు ఏమీ లేవని వెల్లడించారు. బాబా వంగ పేరుతో ఫేమస్ అయిన రియో టాట్సుకి అంచనా జపాన్ వాలస వాసులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. బాబా వంగ రాసిన the future I saw పుస్తకంలో జపాన్ దేశంలో జూలై నెలలో భారీ విపత్తు సంభవిస్తుందని, భూకంపాలు, వరదలు విజృంభిస్తాయని పేర్కొంది. ఈ విధ్వంసం కారణంగా చాలా పెద్ద మార్పులు సంభవిస్తాయని పుస్తకంలో ఉంది. దీంతో జపాన్ ప్రజలు జూలై ఐదు అంటేనే వణికిపోతున్నారు. ఈ క్రమంలో ఇదే రోజు జపాన్లో భూకంపం సంభవించడం సర్వత్రా ఆందోళనకరంగా మారింది. జపాన్లోని టొకారా దీవులో తాజాగా భారీ భూకంపం సంభవించింది.